హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే ఫిష్ కర్రీ అయితే చేసేద్దాం, చేపల పులుసు. సో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. సో ఇదైతే నాకు మా husband అయితే నేర్పించారనమాట. ఈ చేపల కర్రీ అయితే స్పెషల్గా మా husband నేర్పించింది. సో ముందుగా అయితే ఫిషెస్ని మంచిగా వాష్ చేసుకొని దాంట్లోనే అల్లం వెల్లిపాయ పేస్ట్, కారము, పసుపు, ఉప్పు అయితే కలుపుకుంటున్నాను. సో మంచిగా కలుపుకున్నాక దాన్ని ఒక వన్ అవర్ పక్కన అయితే ఉంచుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నా పర్లేదండి. తర్వాత ఆయిల్ వేసుకొని ఒక బాండీలో ఆనియన్స్ వేసుకొని ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయాక వీటిలోకైతే మనం ఫిష్ ముక్కల్ని అయితే యాడ్ చేసుకున్నాము. సో ఒకవేళ మీకు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇంకా పడుతుంది అనుకుంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఏ ఏది కారమైనా ఏదైనా పట్టుద్ది అనుకుంటే ఇప్పుడే వేసుకోండి. సో తర్వాత ఇలా ఫిషెస్ని అయితే అరేంజ్ చేసుకోవాలి. టూ సైడ్స్ అయితే మంచిగా రోస్ట్ చేసుకోవాలి ఫిష్ ముక్కల్ని, చేప ముక్కల్ని. సో చూస్తున్నారు కదా, నేను ఇంకా సగం ఫిష్ని అయితే ఫ్రైకి అయితే తీసాను అనమాట. అదైతే నేను ఓవెన్లో కుక్ చేస్తాను, అది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, టూ సైడ్స్ అయితే మంచిగా రోస్ట్ అయ్యాయి, ఫ్రై లాగా అయ్యాయి. సో ఇలా చేస్తే కారం స్మెల్ రాదండి, నీసు వాసన కూడా రాదు. చేపల పులుసు చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత చింతపులుసు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు అయితే కుక్ చేసుకుందాము. సో అంతే అండి. మంచిగా కుక్ అయ్యాక దీంట్లోకి ధనియాల పొడి, చేపల మసాలా, అలాగే గరం మసాలా, అలాగే జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసేసుకుంటే మన రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, నీసు వాసన కూడా అస్సలు ఉండదు. సో ఇలా అయితే ట్రై చేయండి. చింతపులుసు అన్నీ వేసుకున్నాక ముక్కలు వేసుకుంటే ఏంటంటే నీసు వాసన అనేది వస్తుంది కొంచెం. సో అలా కూడా రాకుండా ఉండాలంటే ఇలా వేసుకోవచ్చు. అంతే అండి, మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే చేపల ఫ్రైకి అయితే పక్కన రెడీ చేస్తున్నాను. సో అదైతే నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ పోస్ట్ చేస్తానండి. So thank you so much for watching అండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సో అంతే అండి. Thank you so much, bye bye. ఫైనల్గా అయితే మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాము. సో కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. సో అంతే అండి ఇది అయితే. సో నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Thank you, bye bye.